మన గట్లో ఉండే గుడ్ బ్యాక్టీరియా, బ్యాడ్ బ్యాక్టీరియా అంటే హార్మ్ఫుల్ బ్యాక్టీరియా, ఇవి రెండు కూడాను బ్యాలెన్స్డ్గా ఉన్నప్పుడే మన ఆరోగ్యం బాగుంటుంది. ఒక గట్ ఆరోగ్యమే కాకుండా లంగ్స్, హార్టు, బ్రెయిను, బాడీ అంతటి ఆరోగ్యం కూడా దీనిపైనే ఆధారపడి ఉంటుంది. ఇలాంటి బ్యాలెన్స్ మెయింటైన్ చేసినన్ని రోజులు కూడాను ఆరోగ్యవంతులుగా ఉండవచ్చు. కానీ ఈ బ్యాలెన్స్ ఎప్పుడైతే తప్పుతుందో మనం అనారోగ్యం పాలవుతూ ఉంటాం. ఇలాంటి సందర్భాలు ఏమిటి? ఎందుకు ఈ బ్యాలెన్స్ తప్పుతుంది? ఆ బ్యాలెన్స్ని మెయింటైన్ చేయడానికి మనం ఏం చేయగలం? ఎలాంటి ఆహారం మనం తీసుకుంటే ఈ good and bad bacteria balance maintain అవుతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. లంగ్స్కి సంబంధించిన కొన్ని వ్యాధుల్లో గట్ పైన, ఈ బ్యాక్టీరియా పైన, బాడీ మీద ఎఫెక్ట్స్ ఉంటాయి. సో ఈ లంగ్స్లో వచ్చే కొన్ని ఇన్ఫెక్షన్స్, రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ కానివ్వండి, నిమోనియా, కోవిడ్, ఇలాంటి ఇన్ఫెక్షన్స్ ఏ వచ్చినా కూడాను దాని నుంచి ఎఫెక్ట్స్ అనేవి గట్ బ్యాక్టీరియా పైన పడుతుంది. గట్లో ఉండే హెల్తీ బ్యాక్టీరియా నంబర్ బాగా తగ్గిపోతుంది, హార్మ్ఫుల్ బ్యాక్టీరియా బాగా పెరిగిపోతాయి. సో ఈ ఇంబ్యాలెన్స్ జరిగినప్పుడు టాక్సిన్స్ అనేవి బాగా విడుదలవుతాయి. ఆ టాక్సిన్స్ అన్నీ కూడాను గట్టు నుంచి బాడీలోకి వెళ్ళిపోయి వివిధ దుష్ప్రభావాలు చూపిస్తూ ఉంటాయి. ఈ సందర్భంలో గట్లో ఉండే సన్నని మ్యూకోజా అనేది లీకీ మ్యూకోజాగా తయారవుతుంది. అంటే అక్కడ నుంచి లోపలికి బాడీలోకి సర్క్యులేషన్లోకి ఎన్నో కెమికల్స్, టాక్సిన్స్ అవి లోపలికి చేరిపోతాయి అన్నమాట. అదేవిధంగా ఆ మ్యూకోజాలో సర్క్యులేషన్ కూడా బాగా తగ్గుతుంది, immunity కూడాను బాగా తగ్గుతుంది. దీని ప్రభావాలన్నీ కూడాను బాడీ పైన ఉంటాయి. అదేవిధంగా గ్యాస్ట్రిక్ మొటిలిటీ కూడాను, మూమెంట్స్ కూడాను బాగా తగ్గుతాయి. అదేవిధంగా లంగ్ జబ్బుల కోసం వాడుతుండే యాంటీబయాటిక్స్ ఆ డోసులు ఎక్కువగా ఉన్నా లేదా చాలా రోజులుగా వాడుతూ ఉన్నట్లయితే ఆ యాంటీబయాటిక్స్ ప్రభావం గట్ బ్యాక్టీరియా పైన ఉంటుంది. ఈ హెల్ప్ఫుల్ బ్యాక్టీరియా అనేవి అన్నీ కూడాను బాగా తగ్గిపోతాయి. బ్యాడ్ బ్యాక్టీరియా గ్రోత్ ఎక్కువగా ఉంటుంది. దాంతో లూజ్ మోషన్స్ రావటం, ఆకలి సరిగ్గా లేకపోవటం, ఈ డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడాను మొదలవుతాయి. దాని ఎఫెక్ట్స్ అంతా కూడాను మళ్ళీ తిరిగి బాడీ అంతటా ఉంటాయి. గట్లో ఇలాంటి ఇంబ్యాలెన్స్ జరిగినప్పుడు ఎన్నో రకమైన ఇన్ఫ్లమేటరీ మీడియేటర్స్ బయటికి విడుదలవుతాయి. ఆ ఇన్ఫ్లమేటరీ మీడియేటర్స్ అనేవి ఈ టాక్సిన్స్ అన్నీ కూడాను గట్ నుంచి శరీరం మొత్తం కూడా వెళ్తూ ఉంటాయి. ఏ ఆర్గాన్లో అవి వెళుతూ ఉన్నాయో ఆ ఆర్గాన్ డ్యామేజ్ చేస్తాయి. ముఖ్యంగా లంగ్స్ గురించి చూసినట్లయితే లంగ్స్లో ఉండే ఇంటర్స్టిషియము అవి ఎఫెక్ట్ అవుతాయి. సన్నటి ఎపిథీలియం అనే పొర బాగా దెబ్బతింటూ ఉంది.
అక్కడ ఉండే inflammation బాగా పెరుగుతుంది, ఇమ్యునలాజికల్ రియాక్షన్స్ బాగా పెరుగుతాయి. సో దీంతో ఈ ఊపిరితిత్తులకు సంబంధించిన కొన్ని జబ్బులు, ఆస్తమా కానీ, అలర్జీ కానీ, నిమోనియా కానీ, లేదా సిఓపిడి కానీ, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడాను రావటం, పెరగటం, అదేవిధంగా తగ్గకపోవటం కూడా జరుగుతూ ఉంటుంది. Healthy bacteria and bad bacteria వీటి రెండు బ్యాలెన్స్ తప్పడాన్ని డిస్బయాసిస్ అంటాం. ఇలాంటి డిస్బయాసిస్ జరిగే సందర్భాల్లో కొన్ని ఆహార పదార్థాలు, ఆహారపు అలవాట్లు మనం సరిగ్గా తీసుకోకపోతే, చెడు ఆహారపు అలవాట్లు ఉంటే, లేదా సరైన ఆహార పదార్థాలు మనం తీసుకోకపోతే కూడా ఇలాంటి ప్రమాదం జరుగుతూ ఉంటుంది. అయితే కొన్ని ఆహార పదార్థాలు ఇలాంటివి చేస్తాయి. ముఖ్యంగా ఫుడ్లో షుగరీ కంటెంట్ అనేది ఎక్కువగా ఉన్నట్లయితే, ఆ షుగరీ కంటెంట్ ఉండే ప్రోడక్ట్స్ని ఎక్కువగా తీసుకుంటున్నట్లయితే ఈ హార్మ్ఫుల్ బ్యాక్టీరియా అనేవి బాగా గ్రోత్ ఉంటుంది. మనం తీసుకుంటున్న ఆహారంలో ముఖ్యంగా ఈ చిప్స్ కానీ, నూడిల్స్ కానీ తీసుకునే వాటిల్లో, అదేవిధంగా ఈ colouring agents, flavouring agents and preservatives ఇలాంటివి యాడ్ చేసిన సబ్స్టెన్సెస్ ఏవి తీసుకున్నా కూడాను మన గట్లో ఉండే గుడ్ బ్యాక్టీరియా అనేవి డ్యామేజ్ అవుతుంది. తద్వారా ఈ హార్మ్ఫుల్ బ్యాక్టీరియా అనేవి బాగా పెరిగిపోతాయి. నైట్రైట్స్, అదేవిధంగా సల్ఫైట్స్, అదేవిధంగా కార్బోనేటెడ్ డ్రింక్స్లో బెంజోవేట్స్ అని ఇలాంటి సబ్స్టెన్సెస్ అన్నీ కూడాను ప్రిజర్వ్ చేయడానికి వాడుతూ ఉంటారు. అవి వాడడం మూలాన మన గుడ్ బ్యాక్టీరియా అనేవి బాగా డ్యామేజ్ అవుతూ ఉంటుంది. ఇలాంటి కొన్ని ఆహార పదార్థాలు ముఖ్యంగా మనం వాడుకునే చాక్లెట్స్ కానీ, క్యాండీస్ కానీ, కేక్ లేదా పేస్ట్రీ, సాఫ్ట్ డ్రింక్స్ ఇలాంటి వాటిల్లో ఈ కలరింగ్ ఏజెంట్స్, ఫ్లేవరింగ్ ఏజెంట్స్ ఉంటాయి. వీటికి యాంటీ మైక్రోబియల్ గుణం ఉంటుంది కాబట్టి ఈ డ్యామేజ్లన్నీ కూడాను చాలా విపరీతంగా ఉంటాయి. హెల్దీ బ్యాక్టీరియాని ఇంప్రూవ్ చేసే మంచి ఆహార పదార్థాలలో ముఖ్యంగా ఫైబర్ ఉండే తృణధాన్యాలు, అదేవిధంగా పప్పు దినుసులు, ఆకుకూరలు, అదేవిధంగా పండ్లు, ఇవన్నీ ప్రతిరోజు తీసుకున్నట్లయితే వీటిలో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ఆ ఫైబర్ పైన నుంచే మనకు ఈ హెల్ప్ఫుల్ బ్యాక్టీరియా వాటిపైన పనిచేసి షార్ట్ చైన్ ఫ్యాటీ యాసిడ్స్ అనే వాటిని రిలీజ్ చేస్తాయి. ఈ షార్ట్ చైన్ ఫ్యాటీ యాసిడ్స్ అనేవి గట్ మ్యూకోజాతో పాటు లంగ్ ఇంటర్స్టిషియల్ మ్యూకోజా వాటిని కూడాను బాగా కాపాడుతుంది. అదేవిధంగా ఫర్మెంటెడ్ ఫుడ్స్ తీసుకోవటం అనేది కూడాను చాలా ఇంపార్టెంట్. ఈ ఫర్మెంటెడ్ ఫుడ్స్ అనేసరికి అంటే పులిసిన ఆహార పదార్థాలు అనమాట. మన ఇంట్లోనే తయారు చేసుకుంటున్న పెరుగు, మజ్జిగ లేదా గంజి ఇలాంటివి తీసుకుంటే దానిలో ఈ హెల్ప్ఫుల్ బ్యాక్టీరియా అనేది చాలా ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా పులిసిన దోశ కానీ లేదా ఇడ్లీ కానీ మనం వాడుకుంటే దాంట్లో కూడాను ఈ హెల్ప్ఫుల్ బ్యాక్టీరియా అనేవి బాగా ఎక్కువగా ఉంటాయి.
వీటితో పాటు ఇంట్లోనే తయారు చేసుకున్న పచ్చళ్ళు, పులుపుగా ఉండే పచ్చళ్ళు, నిల్వ ఉండే పచ్చళ్ళు కూడా మనం వాడుకోవచ్చు, కానీ కొద్ది మోతాదులో. అయితే వీటిల్లో వినెగార్ ఉండే పచ్చళ్ళు మాత్రం వాడకుండా ఇంట్లోనే తయారు చేసుకునే పచ్చళ్ళు వాడుకుంటే మాత్రం దాంతో గుడ్ బ్యాక్టీరియా అనేవి డెవలప్ అవుతుంది. ఇటువంటి ఫర్మెంటెడ్ ఫుడ్స్ అన్నీ కూడాను ప్రోబయోటిక్ మాదిరిగా పనిచేస్తాయి, గుడ్ బ్యాక్టీరియాని బాగా పెంపొందిస్తాయి. వీటిలో ముఖ్యంగా మనం 3 Bsని మరవకూడదు. Broccoli, beetroot and berries. బెర్రీస్లో strawberry కానీ, రాస్ప్బెర్రీ కానీ, are blueberries కానీ ఇవన్నీ కూడా ఫైబర్ కంటెంట్ బాగా రిచ్ ఉండే పదార్థాలు కాబట్టి వీటన్నిటిని కూడాను మనం ఫ్రీక్వెంట్గా తీసుకుంటే మన గట్టుకి ఎంతో ఉపయోగపడుతుంది. వీటన్నిటితో పాటు ప్రీబయోటిక్స్ అనేవి కూడాను తీసుకోవాల్సి ఉంటుంది. ఇలాంటి ప్రీబయోటిక్స్ అన్నీ కూడాను మన ప్రోబయోటిక్స్కి అంటే హెల్ప్ఫుల్ బ్యాక్టీరియాకి ఆహార పదార్థాలుగా పనిచేస్తూ ఉంటాయి. ఇలాంటి ప్రీబయోటిక్స్లో మెయిన్గా ఉల్లి, వెల్లుల్లి, అరటి, అదేవిధంగా యాపిల్స్ ఇలాంటి ఆహార పదార్థాలు పనికొస్తాయి. ఓట్స్, బార్లీ, ఫ్లాక్స్ సీడ్స్ కూడా ఈ ప్రీబయోటిక్ మాదిరిగా పనిచేస్తూ ఉంటాయి. కొద్దిపాటి బెల్లం కూడా తీసుకున్నట్లయితే అవి కూడాను మనకు ప్రీబయోటిక్గా ఈ ప్రోబయోటిక్స్కి బాగా పనిచేస్తుంది. ప్రోబయోటిక్స్ని ఇంప్రూవ్ చేయడానికి హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇలాంటి ఆహార పదార్థాలన్నీ కూడాను మన గట్ బ్యాలెన్స్ని మెయింటైన్ చేస్తూ ఉంటాయి. గుడ్ బ్యాక్టీరియాని బాగా పెంపొందిస్తూ అదేవిధంగా హార్మ్ఫుల్ బ్యాక్టీరియా పెరగకుండా చూస్తూ ఉంటాయి. ఆ విధంగా మన శరీరంలో అన్ని అవయవాలు బాగా ఉండేటట్లుగా, ఆరోగ్యంగా ఉండేటట్లుగా మనం చూసుకోవచ్చు. అయితే ఇలాంటి ఆహార పదార్థాలు ఏ వయసులో మొదలు పెట్టాలి అనేది మరొక వీడియోలో మాట్లాడుకుందాం.